Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే, అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఈరోజు మార్నింగ్ రొటీన్తో పాటుగా so afternoon lunch preparation. Pressure cooker handles loose అవుతూ ఉంటాయి కదండి. మనం వంట చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అవి వంట చేసినప్పుడల్లా ఫిక్స్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాగా లూజ్ అవ్వకుండా టైట్గా ఫిక్స్ అయ్యే విధంగా ఈరోజు మీకు మంచి టిప్ అయితే చెప్తున్నానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఈ రోజు మార్నింగ్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. మా పాప ఎప్పటి నుంచో కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ అడుగుతూ ఉందండి. అంటే లాస్ట్ మంత్ వరకు కూడా కార్తీక మాసం కదండి. సో ఎగ్స్ అనేవి ఇంట్లోకి తీసుకురాలేదనమాట, తీసుకోలేదు. ఎప్పుడు ట్రై తీసుకుంటాను కానీ ఇంకా కార్తీక మాసం వచ్చేసింది కదా అని చెప్పేసి ఎగ్స్ అనేవి వాడలేదండి. సో ఇంకా కార్తీక మాసం అయిపోయిన వెంటనే కూడా ఇంకా పాప ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమ్మా, కార్తీక మాసం అయిపోయింది కదా అని అడుగుతూ ఉంది. సర్లే అని చెప్పేసి ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో వెజిటేబుల్స్ వచ్చేసి క్యారెట్, టమాటా ఉన్నాయండి. ఇంకా సింపుల్గా ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. అంటే వెజిటేబుల్స్ రైస్ కాదు కాబట్టి అవి సరిపోతాయి, ఎగ్స్ మెయిన్ కాబట్టి ఎగ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపటమన్నాక కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. 3 సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత 4 పచ్చిమిర్చి చీరేసి వేసానండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అది పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత 3 క్యారెట్ తీసుకున్నానండి. అవి సన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. క్యారెట్ 3 వంతులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా 3 వేసుకున్నానండి. ఆ టమాటా ముక్కలు కూడా ఆ స్కిన్ అనేది విడిపోవాలి, అంతవరకు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా అర స్పూన్ వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ వేసేసి కర్రీలో కలిసే విధంగా బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. 5 మినిట్స్ సిమ్లో పెట్టేశారనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. మంచిగా కుక్ అయిపోతుంది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు కర్రీ మొత్తం కూడా ఒక సైడ్కి అనేసేయండి. సైడ్కి అనేసేసి నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్స్ బ్రేక్ చేసి ముందుగానే పెట్టుకున్నాను. ఎందుకంటే ఎగ్ బ్రేక్ చేసేటప్పుడు పెంకులు ఏమైనా పడతాయేమోనని చెప్పేసి ముందుగానే బ్రేక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అది కాకుండా కోడిగుడ్డు కూడా ఫ్రెష్గా లేకుండా ఉన్నాయనుకోండి, మురిగిపోతాయి కదా. సో డైరెక్ట్గా మనం కర్రీలో వేసామనుకోండి, కర్రీ అంతా పాడైపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ముందుగానే ఒక గిన్నెలోకి తీసి రెడీగా పెట్టుకున్నానండి. కర్రీ మొత్తం సైడ్కి పెట్టేసాం కదండి. ఈ కళాయిలోనే మనం ఎగ్ బ్రేక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గరిటె ఆయిల్ వేసుకొని 4 ఎగ్స్ బ్రేక్ చేసుకున్నాం కాబట్టి అవి వేసేసి మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత ఎగ్స్ని కొంచెం కదపండి. ముందుగానే మనం వేసిన వెంటనే కలిపామనుకోండి, అది ఎగ్ బుర్జీలాగా అయిపోతుంది అనమాట. మనకి కోడిగుడ్డు అనేది సరిగా కనిపించదు. పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి ఇష్టపడరండి. మా పాపకైతే ఇలా ఉంటే చాలా ఇష్టం అనమాట. ఆమ్లెట్ని ముక్కలు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. ఒక ముద్ద పెట్టేసుకొని ఒక చిన్న ఆమ్లెట్ ముక్కలాగా ఫీల్ అయి పెట్టుకుంటుందన్నమాట. సో తన కోసం అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. బాబుకైతే మరీ ముక్కలు ఎక్కువ వచ్చినా కానీ వాడు తినడనమాట. వాడి సంగతి తెలిసిందే కదా. సో ఆమ్లెట్ అయితే తింటాడు కానీ ఇలాగా కొంచెం ముక్కలు కట్ చేసి వేసాను రా అంటే కానీ వినడు. సో నాకు వద్దు అని పక్కన పెట్టేస్తాడు. వాడికి ఆమ్లెట్ ఫీలింగ్ రావాలి అని చెప్పేసి ఎగ్ కుక్ అయ్యేటప్పుడే దాంట్లో కొంచెం మిరియాల పొడి, సాల్ట్, కారం వేసేసి కుక్ చేస్తానండి. దానివల్ల ఏంటంటే ముక్కలు తింటూ ఉన్నప్పుడల్లా ఆమ్లెట్ ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అలా చేసినప్పుడు వాడు ఇష్టంగా తింటున్నాడు. సో అందుకని చెప్పేసి ఎగ్ కుక్ అయ్యేటప్పుడే కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం, అలాగే ఉప్పు వేసేసి కుక్ చేసుకున్నాను. ఎగ్స్ అన్నీ కుక్ అయిన తర్వాత కర్రీలో కలిపేసి 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కర్రీ మొత్తం సెట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మనం ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా అన్నం మొత్తం వేసేసి నేను ఈరోజు ఒక కప్పు ఎక్స్ట్రానే పెట్టాను. ఎందుకంటే నాకు తెలుసు ఉప్మా వేసానండి ఈరోజు టిఫిన్, వాళ్ళు వద్దని చెప్పారు. అందుకనే ఒక కప్పు ఎక్స్ట్రానే పెట్టానండి. ఈ రైసే టిఫిన్గా తినేస్తారంట, లంచ్ బాక్స్లో కూడా ఇదే తీసుకెళ్తారంట. లంచ్ బాక్స్లో కూడా కొంచెం ఎక్కువగా పెట్టమ్మా అని చెప్తూ ఉన్నారు. మా అత్తయ్య గారికి ఇలాగ స్పెషల్గా రైస్ చేసినప్పుడు కొంచెం తింటూ ఉంటుందన్నమాట. అంటే పిల్లలకి చేస్తాం కదండి, సో టేస్ట్ చేస్తా అని చెప్పేసి ఇంకా కొంచెం పెట్టించుకొని చిన్నపిల్లలాగా తింటుందండి. తనకు కూడా చాలా బాగా ఇష్టం అనమాట. సో వెజిటేబుల్ రైస్ చేసినా కానీ ఈ రైస్ చేసినా కానీ పిల్లలతో పాటు నాకు కూడా పెట్టేసే అమ్మాయి కొంచెం అని చెప్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేస్తాను. పిల్లల హడావిడైతే అయిపోయిందండి, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు వ్యూ అయితే చాలా బాగుందండి. క్లైమేట్ కొంచెం మారిందనమాట, వర్షం పడేలాగా ఉంది. ఇంటి ముందుకైతే వచ్చాను. ఇక్కడ గ్రీనరీ బాగుందని చెప్పేసి చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంటి వెనకైతే ఇంకా మంచు మాత్రం ఫుల్గా ఉందన్నమాట. టైం వచ్చేసి 10 అవుతుంది. మంచు అయితే విపరీతంగా ఉంది. చలి అయితే లేదండి, అంటే తుఫాన్ అని చెప్పారు కదా, చలి అయితే ఏం లేదులే, కానీ మంచు పడుతూ ఉందన్నమాట. ఈరోజే మంచిగా వేసానండి ముగ్గు. సో మంచిగా వేసినప్పుడే వర్షం పట్టం కానీ నీళ్లు పట్టం కానీ జరిగిద్దనమాట. నేను చాలాసార్లు గమనించాను, ముగ్గు మంచిగా వేసాను అని చూసుకుంటూ ఉంటానా, ఆ ముగ్గు చెడిపోతుందన్నమాట. దాంట్లో వాటర్ పడడమో లేకపోతే వర్షం పడడమో ఏదో ఒకటి జరిగిద్ది. రాత్రే వేద్దాం అనుకున్నాను, తుఫాన్ అని చెప్పారని చెప్పేసి మార్నింగ్ టైంలో వేశాను. వేసిన వెంటనే ఒక 2 మినిట్స్కి ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయిందనమాట. మాకు మధ్యాహ్నం లంచ్లోకి తోటకూర పులుసు కూర చేద్దామని చెప్పేసి తోటకూర మొత్తం కూడా ముందేసుకొని కూర్చున్నారండి. మొత్తం బాగు చేద్దామని చెప్పేసి నిన్న మా వారు తీసుకొచ్చారు సారపాక నుంచి వచ్చేటప్పుడు. మొక్కకూర అనమాట, బాగా లేతగా ఉంది. ఆకు పుచ్చిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ ఏమీ లేదనమాట. అక్కడక్కడ గడ్డి పీచులు ఉన్నాయి, అవన్నీ తీసేసి వేర్లన్నీ కట్ చేసి ఒకసారి దులిపేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వండేసుకోవడం అనమాట. చాలా నీట్గా ఉంది, లేతగా ఉందన్నమాట. సో ఇంకా పులుసు కూరకి అయితే బాగుంటుందని చెప్పేసి పులుసు కూర చేస్తున్నాము. అంతకుముందు కూడా 2 డేస్ కూడా ఇగురు కూర చేసామండి. అందుకని చెప్పేసి పులుసు కూర తిరగ కూడా చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఈరోజు పులుసు కూర ప్లాన్ చేసాము. సో ఇంకొక పక్క ఏంటంటే అత్తయ్య గారు ఈరోజు చక్రాలు చేద్దామని చెప్పేసి శనగపిండి వరిపిండి మొత్తం కూడా జల్లిస్తూ ఉందన్నమాట. పిండి పట్టించి కూడా 1 వీక్ అవుతుందండి. 1 వీక్ నుంచి అనుకుంటున్నాము చక్రాలు కొన్ని చెక్కలు కొన్ని చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం, కానీ సో కుదరలేదనమాట.
మార్నింగ్ టైంలో పిల్లల హడావుడి, మధ్యాహ్నం టైంలో మళ్ళీ ఏదో ఒక కూర చేసుకోవడం, చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, అవన్నీ చేసుకునేసరికి ఇంకా ఓపిక అయిపోతుంది. సో రేపు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి అలా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చాము. ఈరోజు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి అత్తయ్య గారు గట్టిగా అనేశారు. సర్లే పిండి జల్లించండి అత్తయ్య, పిండి పట్టించి కూడా ఒక వారం అవుతుంది కదా, మళ్ళీ పురుగులు ఏమైనా పడతాయేమో అని చెప్పేసి, ముక్క పురుగులు ఏమైనా పడతాయని చెప్పేసి జల్లించమని చెప్పాను. అత్తయ్య గారేమో పిండి మొత్తం జల్లించి రెడీగా పెట్టారండి. ఇంకా బయట చూసారా వర్షం కూడా స్టార్ట్ అయింది. సో 1 వీక్ నుంచి చేయమంటే చేయలేదు, ఇప్పుడు తీరా వర్షం స్టార్ట్ అయిందని చెప్పారు. ఇంక చేసేది ఏముందండి, సో ఇంకా గట్టిగా మూట కట్టేసి మళ్ళీ పక్కన పెట్టేశాను, రేపేమైనా చేద్దామని చెప్పేసి. పావు గంట దాకా పడిందండి వర్షం, తర్వాత మళ్ళీ ఎండ వచ్చేసింది. సో ఇంకా పొలాలన్నీ తడిచిపోయాయని చెప్పేసి ఆ రోజు అయితే ఇంకా చేయలేదు. ఇంకా ఇక్కడ పులుసు కూర అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. తాలింపు వేసే ముందు గుమ్మడికాయ వడియాలు కొన్ని వేయించానమాట. పిండి వడియాలు కానీ మిరపకాయలు కానీ ఏమీ లేవు, మొత్తం అయిపోయాయండి. గుమ్మడికాయ వడియాలే ఉన్నాయి. సో అవే మనిషికి ఒక 4 వచ్చేటట్టు ఒక 20 దాకా వేయించాను, పక్కన పెట్టేశాను. ఇదిగోండి తోటకూర పులుసు అయితే రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. లేత కూర కదా, చాలా బాగా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆ రోజు మధ్యాహ్నం టైంలో పావుగంట వర్షం పడింది కదండి, అప్పుడు తడిచిపోతాయని చెప్పేసి మొత్తం తీసుకొని వచ్చాను. తర్వాత ఎండ కొడుతుందని చెప్పేసి మళ్ళీ వచ్చి ఆరేసానులేండి. ఇప్పుడైతే ఆరిపోయాయి. రేవతి నాకన్నా ముందే వచ్చేసింది, నాకు తెలియదు. సో అప్పుడప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని ఏమన్నా స్నాక్స్ ఉంటే తినేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అయితే ఈరోజు డ్రెస్ ఇక్కడే చేంజ్ చేసుకుందంట. ఇదిగోండి ఇచ్చేసి ఇక్కడే దండం మీద వేసేసి, దండం మీద బట్టలు రెడీగా ఉన్నాయి కదా ఆరిపోయాయని చెప్పేసి బట్టలు వేసేసుకొని అక్కడే ఆడుకుంటూ ఉంది. ఒక్కొక్కసారి ఎవరింటికి వెళ్ళదండి, డాబా మీదకి వచ్చేసి ఒక్కతే ఆడుకుంటూ ఉంటుందన్నమాట. గురుగులు తీసుకొని వచ్చేసి ఈ రోజు కూడా డాబా ఎక్కేసి ఒక్కతే ఆడుకుంటూ ఉంది. సో నన్ను చూసి దడుచుకుందనమాట. బట్టలన్నీ కిందికి తీసుకొచ్చానండి. పూలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి సన్నజాజులు కొన్నే కోసాను, చీకటైపోతుందని చెప్పేసి ఇంక వచ్చేసానమాట. కిందికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం అయితే చేయించానండి. ఇంకా హోంవర్క్ చేస్తూ ఉన్నారు. రేవతినేమో హాల్లో కూర్చోబెట్టాను, అరుణ్నేమో రూమ్లో కూర్చోబెట్టాను. ఇద్దరు ఒక చోటే ఉంటే కొట్టుకుంటున్నారండి. ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ ఉన్నారన్నమాట. వర్క్ అనేది చేయట్లేదు, అందుకని చెప్పేసి రేవతిని హాల్లో కూర్చోబెట్టాను, అరుణ్ ఏమో రూమ్లో కూర్చోబెట్టి, ఇదిగోండి అరుణ్ దగ్గర కంపల్సరీగా కూర్చోవాలన్నమాట. మనిషి ఉంటేనే వర్క్ చేస్తాడండి, లేకపోతే ఇంకా దిక్కులు చూస్తూ ఉంటాడనమాట, లేకపోతే ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాడు. సో అందుకని చెప్పేసి వాడి దగ్గర కూర్చొని ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పాడు. శుభలేఖలు సుముహూర్తాలు అవన్నీ కూడా అంటించాలంట. అవన్నీ తీసుకొని శుభలేఖలు ఇంట్లో అన్నీ కూడా గ్యాదర్ చేసేసి అంటిస్తూ ఉన్నాడు. సో అక్కడ వచ్చేసి విండ్ మిల్ అనమాట. లాస్ట్ వీక్ విండ్ మిల్ తయారు చేయించారు అరుణ్ చేత. సో అది చూపిస్తూ ఉన్నాడు మీకు. ఇంకా ఇక్కడ సన్నజాజి పూలు తీసుకొచ్చానని చెప్పాను కదండి, కొన్నే తీసుకొచ్చానండి. ఇంకా అవి కూడా కట్టేశాను రేవతి పెడదామని చెప్పేసి. అయితే నానమ్మకి ఇద్దామమ్మా ఈరోజు అని చెప్పేసి రేవతి వాళ్ళ నానమ్మకి ఇచ్చింది. ఇక్కడ ఏం చెప్తుందంటే, ఫ్రెండ్స్ నేనే కట్టాను ఫ్రెండ్స్, అందుకే ఇంత దూరం దూరంగా వచ్చేసింది దారం అని చెప్తూ ఉందనమాట. నిజానికి నేనే మాల కట్టానండి, కానీ ఈరోజు సరిగా కుదరలేదనమాట. దారం కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి బాగా దగ్గరగా కడతానమాట. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసరికి కొంచెం దూరం అయిపోయింది. సో అదే అక్కడ ఎక్కిరిస్తూ ఉందనమాట రేవతి. ప్రెజర్ కుక్కర్ హ్యాండిల్స్ లూజ్ అవ్వకుండా టైట్గా ఉండేటట్టు మీతో మంచి టిప్ షేర్ చేసుకుంటానని చెప్పాను కదండి. మా ఇంట్లో 2 ప్రెజర్ కుక్కర్లు అయితే ఉన్నాయండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దదనమాట. పెద్ద దాంట్లో ఎక్కువ స్టీల్ గిన్నె పెట్టేసి అన్నం వండేస్తూ ఉంటాను. అందుకే అది కొంచెం లోపల నల్లగా ఉంది. చిన్నది ఎక్కువగా ఎగ్స్ ఉడకబెట్టడం, పప్పు వండడం అలా చేస్తూ ఉంటాను. అయితే వీటి హ్యాండిల్స్ ఎప్పుడు లూజ్ అవుతూ ఉంటాయండి, బాగా చిరాకు వచ్చేసింది. అయితే ఇంట్లో ఎంసీ రెడీగా ఉందన్నమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెడదామని చెప్పేసి బద్ధకం వచ్చేసింది అనమాట. నిజంగా చెప్పాలంటే ఇది ఎప్పుడో చేయాల్సిన పని అండి. బద్ధకం వచ్చేసి ఇంకా చేద్దాంలే చేద్దాంలే అనుకున్నాను. ఈ టిప్ మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా ప్రెషర్ కుక్కర్లు వాడుతూ ఉంటారు కదండి. పప్పుకు కంపల్సరీగా ప్రెషర్ కుక్కరే వాడతారు కాబట్టి బంగాళదుంపలు ఉడకబెట్టాలన్నా కానీ దేనికైనా కానీ ఎక్కువగా త్వరగా అయిపోవాలి అంటే వంటలు ప్రెషర్ కుక్కర్ కంపల్సరీ అనమాట. సో అలాంటి ప్రెషర్ కుక్కర్ ఎక్కువగా వాడుతూ ఉన్నప్పుడు హ్యాండిల్స్ లూజ్ అవుతూ ఉన్నప్పుడు ఎంత చిరాకు వచ్చేస్తుంది చెప్పండి. హ్యాండిల్స్ లూజ్ అవ్వకుండా స్క్రూలు మాటి మాటికి బిగించే పని లేకుండా పర్మనెంట్గా ప్రెషర్ కుక్కర్ హ్యాండిల్స్ సెట్ అవ్వడానికి ఎంసీలు అనేవి బాగా ఉపయోగపడతాయండి. ఇవి అందరికీ తెలిసే ఉంటుంది. కూలర్లకు కూడా పెడుతూ ఉంటారు. బెజ్జాలు ఉన్నా కానీ ఈ ఎంసీలు పెడుతూ ఉంటారు. రేకులకు కూడా బెజ్జాలు పడితే ఈ ఎంసీలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో దీంట్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఆ రెండు కూడా ఒకటి బ్లాక్ కలర్లో, ఒకటి గ్రీన్ కలర్లో ఉంటుంది. అవి కొంచెం ఇది కొంచెం తీసుకొని రెండు కూడా బాగా కలిసే విధంగా కలిపేయాలండి. కలిపేసి మన స్క్రూకి చుట్టూతో రాయాలి. చుట్టూతో రాసిన తర్వాత నాకు రెండు ప్రెషర్ కుక్కర్లు ఉన్నాయి కాబట్టి రెండు స్క్రూలకు కూడా పల్చగా చుట్టూతో రాశానండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని హ్యాండిల్ ఫస్ట్ సెట్ చేయండి. వంకర టింకర కాకుండా సమాంతరంగా పెట్టేసి స్క్రూని ఫస్ట్ చేత్తోనే ఒక 2 టైమ్స్ తిప్పేసిన తర్వాత స్క్రూ డ్రైవర్ సహాయంతో రౌండ్గా తిప్పేసి గట్టిగా టైట్ చేసేయండి. సో కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అది హ్యాండిల్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. మళ్ళీ వంకర టింకర పెట్టారనుకోండి మళ్ళీ గట్టిగా అయిపోయినప్పుడు తీయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో అలాగా ఫస్ట్ ఇది పెట్టేశానండి. సెకండ్ది కూడా హ్యాండిల్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని స్క్రూని దాన్ని ఫస్ట్ చేతితో తిప్పేసి తర్వాత స్క్రూ డ్రైవర్ సహాయంతో తిప్పేసేయండి. టైట్గా తిప్పేసేయండి. అంతేనండి. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. హ్యాండిల్స్ గట్టిగా బిగుసుకుంటాయన్నమాట, పీకినా రావండి. సో అందుకని చెప్పేసి పెట్టేటప్పుడే మనం కరెక్ట్గా పెట్టేసి ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకి మాటి మాటికి తీసే పని ఉండదు, టైట్గా ఉంటుందన్నమాట. ఇంకా స్క్రూలు లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే ఒకసారి నేను ట్రై చేశాను, బాగా యూజ్ అయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంసీ మనకి కొంచెమే పడుతుంది కాబట్టి మనకి ఎంత కావాలో అంతే తీసుకున్నామండి. మిగిలింది సేమ్ అదే కవర్లో ఉంచేసి మళ్ళీ యథావిధిగా బాక్స్లో పెట్టేసేయండి. మళ్ళీ ఇంకొక దానికి ఉపయోగపడుతుంది అనమాట. మొత్తం కలిపేశారనుకోండి గట్టిగా అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. సో నేను కొంచెమే తీసుకొని యూజ్ చేశాను. హ్యాండిల్స్ వాటికి సరిపోయిందనమాట. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట హ్యాండిల్స్. 15 మినిట్స్ తర్వాత హ్యాండిల్స్ పట్టుకొని అటు ఇటు తిప్పానండి, అస్సలు జరగలేదనమాట, గట్టిగా అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి, తప్పనిసరిగా బాగా యూజ్ అవుతుందండి.